దిగినాం, దిగినాం రైల్వే స్టేషన్ లో, కామారెడ్డి రైల్వే స్టేషన్ లో దిగేసాము. హ్యాపీ వచ్చేసాం కదా. లిఫ్ట్ కాడికి వచ్చినాం. లేట్ అయింది కదా అయ్యా. చిప్పల పని. కామారెడ్డి రైల్వే స్టేషన్ आपका स्वागत है. మా సార్ ముంగట పోతుంది. తుప్పురు తుప్పురు వాన పడుతుంది దోస్తులు. ఇన్ని రోజులు తిరుపతిలో ఎండను చూసినాము, ఇప్పుడు ఇక వానను చూడాలి. హాయ్. వీళ్ళందరూ లోకల్ ట్రైన్ కోసం. ఈ రైల్వే స్టేషన్ మొత్తం రిపేర్లు ఉన్నట్టుంది. మేము సమ్మర్ హాలిడేస్ ఫినిష్ చేసుకొని పోయినప్పుడు ఇదంతా లేదు. ఏ, అంతా తీసేసారు కదా అయ్యా. అప్పుడు రైల్వే స్టేషన్ మేము పోయేటప్పుడు ఇదంతా లేదు, మంచిగా ఉండే. రిపేర్లు ఉంది రైల్వే స్టేషన్ మంచిగా. ఇక్కడ అన్ని బెర్తులు ఉంటుండే, ఇక్కడ పడుకో అంత వెడల్పు బెర్తులు ఉంటుండే మంచిగా. కామారెడ్డి రైల్వే స్టేషన్. ఇంకా మా వెహికల్ రాలేదు. వెహికల్ రాలేదు. మా సారు బిడ్డను కూర్చుండే పెట్టుకొని కూర్చున్నాడు. ఏ ఏడు ఉన్నా సరే బిడ్డ ఉంటే చాలు ఆయనకు. అయ్యో, బిడ్డలు ఇద్దరు ఒక్క దగ్గర. హాయ్ పెంచ్, తర్రి పళ్ళు పెట్టుకొని హాయ్ పెంచ్. చాలా రోజుల తర్వాత బతుకమ్మకి వచ్చినావు కదా, నీ ఫీలింగ్స్ ఏంటి? ఏయ్. మొత్తం మొత్తం రిపేర్ ఉంది. బాబా బా, ఇక్కడ అన్నీ మంచిగా ఉండే. ఇక్కడ అన్ని బెర్తులు ఉంటుండే మంచిగా.
మరి ఇవి తొలి పనులు అంటారా వీడియోలో? అందరు చూడరా వీడియో? మనము
స్వాముల వారు రాజరాజేశ్వర.